అహ్మదాబాద్లో జరిగిన బోయింగ్ 787 ప్లేన్ క్రాష్లో చివరి 5 సెకండ్లలో పైలట్ ఆడిన మాటలు "Mayday, mayday, mayday, no power, no thrust, going down." ఇక్కడ మేడే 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 అని 3 సార్లు ఎందుకు వాడారంటే, ఈ పదాలని ఎప్పుడైనా ప్రాణాంతక సంఘటనలో ఉన్నప్పుడు కానీ, లేదంటే పరిస్థితి విషమించినప్పుడు, పరిస్థితి చేయి దాటిపోయినప్పుడు షిప్స్లో కానీ ఎయిర్ప్లేన్స్లో కానీ ఇలా కొన్ని సందర్భాల్లో మేడే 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 అని వాడతారు. తర్వాత థ్రస్ట్ అంటే ఒక వెహికల్ని కానీ దేన్నైనా కానీ ముందుకు నడిపే శక్తి అనమాట. అంటే విమానాన్ని ముందుకు నడిపే శక్తి అనేది దానికి అందట్లేదు. ఎందుకు? పవర్ లేకపోవడం వలన. అందుకే నో పవర్ నో థ్రస్ట్ అని చెప్పేసి పెద్దగా అరుస్తాడు. సో దానివలన గోయింగ్ డౌన్ అంటే కింద పడిపోతున్నాము అని దాని ఉద్దేశం. ఆ క్రాష్ అయిన వీడియో మీరు కనుక ఒకసారి చూస్తే, టేక్ ఆఫ్ అయిన తర్వాత పాపం పైలట్ విమానాన్ని ఏటవాలుగానే ఉంచాడు. అంటే పైకి ఎత్తటానికి అలా పైకి లేపే ఉంచాడు. కానీ అది ముందుకు కదలకపోవటం వలన అలానే ఏటవాలుగానే ఉండి కూలిపోయింది.